Hello everyone, welcome back to my channel Metho Mee Mounika. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ ఏదో డెకరేషన్ చూపిస్తుంది, ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారా? ఆల్రెడీ చాలామంది తమ్నైల్లో అప్పటికే చూసేసి ఉంటారు. నా ఇన్స్టాగ్రామ్ని కానీ నా యూట్యూబ్ని కానీ ఫాలో అవుతున్న చాలామందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది నాకు పాప పుట్టిందని.
If in
case మీలో ఎవరైనా నా బర్త్ రిలేటెడ్ థింగ్స్ ఏమన్నా చూడలేదు అని అనుకుంటే నా ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాను. Just go check out them. And thank you so much for each and every one. నాకు కంగ్రాచులేట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. నేను పాప ఇద్దరం safe. Thank you for asking that.
that
ఇకపోతే ఈ పర్టికులర్ వీడియో గురించి మాట్లాడుకుందాం. ఈ పర్టికులర్ వీడియో వచ్చేసి బారసాల. మనకు తెలిసిందే కదా, 21 డేస్కి మనం బారసాల అంటే లైక్ ఉయ్యాల్లో వేసే ఫంక్షన్ చేస్తాము అని. బారసాల రేపు అనగా ఈ రోజు డెకరేషన్ చేపించామన్నమాట. నా డెకరేషన్స్ అన్నీ నేను ఇండియన్ ఆర్బిట్ అనే పేజ్ నుంచే చేపిస్తాను. మీరు నా సీమంతం కానీ జెండర్ రివీల్ పార్టీ కానీ ఇలాంటి అన్ని వీడియోస్ చూసి ఉంటే అందులో కూడా నేను వీళ్ళ దగ్గర నుంచే డెకరేషన్స్ అనేది చేపించాను.
అకేషన్కి
అకేషన్కి తగ్గట్టు మనకి కావాల్సిన థీమ్కి సరిపోయేట్టు కరెక్ట్గా డెకరేషన్ అనేది చేస్తారు. నేనైతే చాలా చాలా సాటిస్ఫైడ్ అనమాట from this page.
So
finally నేను అనుకున్న థీమ్ ఏంటి అంటే గ్రీన్ అండ్ ఎల్లో థీమ్. ఆ థీమ్ నాకు మంచిగా ఉంటుంది అని అనిపించింది. ఎల్లో వచ్చేసి శుభప్రదం కదా, సో నేను ఈ గ్రీన్ అండ్ ఎల్లో థీమ్లో చేపించుకుందాము అని అనుకున్నాను.
యాక్చువల్లీ
యాక్చువల్లీ డెకరేషన్ జరుగుతున్నప్పుడు నేను ఆ చుట్టూరే తిరుగుతూ ఉంటాను అనమాట, because నాకు డెకరేషన్స్ అంటే చాలా చాలా ఇష్టం. కానీ ఈసారి మాత్రం తను ఒక్కతే చేసుకుంది, అసలు డిస్టర్బ్ కూడా చేయలేదు.
నేను
ఎందుకంటే నాకు పాప ఉంది, సో పాప ఏడుస్తూ ఉండింది అనమాట. అండ్ that వాళ్ళు అప్పుడు చాలా చిన్నగా ఉంటారు కదా, వాళ్ళతోనే ఉండాలి.
సో
అట్లా నేను తనతో పాపతో ఉన్నాను. తినే డెకరేషన్ కంప్లీట్ చేసేసింది అనమాట. డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత సరే వెళ్ళి చూసుకుందాం అన్నట్టు నేను రిలాక్స్డ్గా ఉన్నాను.
ఫైనల్గా
బ్యాక్గ్రౌండ్ అంతా సెట్ చేసేసింది. సో ఫైనల్లీ ఉయ్యాల డెకరేట్ చేద్దాము అన్నప్పుడు నేను వెళ్ళాను అనమాట. ఇంకా ఉయ్యాల డెకరేషన్ అయితే స్టార్ట్ అయింది.
యాక్చువల్లీ
అప్పటి వరకు ఫ్రెండ్స్కి కూడా నేను నేమ్ అది రివీల్ చేయలేదు, అందుకనే బ్యాక్గ్రౌండ్లో మేము తన నేమ్ యాడ్ చేయలేదు.
ఉయ్యాల
ఫంక్షన్ రోజే తన నేమ్ కూడా రివీల్ చేద్దాము అని చెప్పేసి, అంటే లైక్ ఉయ్యాల ఫంక్షన్ ప్లస్ బారసాల రెండు కలిపి చేసుకున్నట్టు చేద్దాము అని ఫిక్స్ అయ్యాము.
సో
సో మెయిన్ ఇంపార్టెంట్ ఉయ్యాలే కాబట్టి అప్పటి వరకు మేము ఉయ్యాల్లో అసలు బొజ్జ పెట్టలేదు పాపని. అప్పటి వరకు వెయిట్ చేసి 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 21 డేస్ అయిన తర్వాత అప్పుడు పడుకోబెడదాము అని చెప్పి వెయిట్ చేస్తున్నాం.
ప్రతి
ఈసారి ఏదైనా సెలబ్రేషన్ అన్నా డెకరేషన్ అన్నా ఫుల్ హడావిడి హడావిడిగా ఉండేదాన్ని. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నేను చాలా రిలాక్స్డ్గా ఉన్నాను. ఎందుకంటే అత్తయ్య గారు మావయ్య గారు ఉన్నారు. తనకి ఏదైనా హెల్ప్ కావాలన్నా వాళ్ళు హెల్ప్ చేయటం స్టార్ట్ చేశారనమాట.
సో
నేను ఫైనల్గా వెళ్ళి నాకు కావాల్సినట్టు వచ్చిందా లేదా అదంతా చెక్అవుట్ చేసుకోవటానికి మాత్రమే వెళ్ళాను. అండ్ ఉయ్యాల కుషన్ అంతా అరేంజ్ చేసేసిన తర్వాత తను ఒక శారీ అడిగింది.
ఉయ్యాల్లో
నేను థీమ్ రిలేటెడ్ శారీ ఏముందో సర్చ్ చేసి తనకిస్తే ఫైనల్గా ఆ శారీ కూడా థీమ్కి సెట్ అయింది. Here comes the best part. ఫైనల్గా డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎల్లో అండ్ గ్రీన్ బ్యాక్గ్రౌండ్ తోటి చాలా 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 బ్యూటిఫుల్గా చాలా కలర్ఫుల్గా వచ్చింది.
మొత్తం డెకరేషన్ అంతా చూసి మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
అదే
ఇండియాలో ఉంటే చక్కగా పంతులు గారిని పిలిచి మంత్రాలు అవి చదివించుకుని చక్కగా చేసుకునే వాళ్ళం. బట్ ఇక్కడ కూడా ఏమీ తక్కువ కాకుండా చేసుకునేషన్ అంతా అరేంజ్మెంట్స్ అంతా ముందు రోజు చేసేసుకుని దాని తర్వాత రోజు బారసాల రోజు పొద్దున్నే మా అత్తయ్య గారు లేచి దేవుడికి అది దండం పెట్టేసుకున్నారనమాట.
చేసుకున్నాము. సో
బారసాల రోజు ఇలా దేవుడికి దండం పెట్టుకోవడంతో స్టార్ట్ అయింది. ఇంకా ఫ్రెండ్స్ అది వచ్చేస్తారు కాబట్టి గబగబా వంటలు జరగాలి, ఎట్ the same time పాపకి స్నానం చేయించాలి, ఇంట్లో అందరూ రెడీ అవ్వాలి, చాలా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి welcome board అనమాట. నా దగ్గర వీడియో క్లియర్గా లేదు, నా దగ్గర ఉన్న స్టఫ్ మీకు చూపిద్దాము అని చెప్పి ఇట్లా షేర్ చేసుకుంటున్నాను. సో యా, పాప name starts with H. Video last వరకు చూడకుండా హెచ్ తోటి మీరేం గెస్ చేస్తున్నారో కింద కామెంట్లో షేర్ చేయండి. సో ఫైనల్గా ఉయ్యాల్లో అత్తయ్య గారు మావయ్య గారు వేశారనమాట.
అత్త
మావయ్య గారు వేసేసిన తర్వాత మేము కూడా అక్షింతలేసి ఒకసారి మేము కూడా ఆ ఉయ్యాలని ఊపాము. అసలు చాలా కొత్తగా అనిపించింది, మా పాప అనే ఫీలింగ్ చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. Here comes the name Hanvika Pendurthi.
Hanvika.
Hanvika అనే నేమ్ మీకు ఎలా అనిపించింది, బాగుందా అనేది కూడా నాతోటి షేర్ చేసుకోండి. ఇవి వచ్చేసి అత్తయ్య గారు చేసిన డిషెస్.
సో
లంచ్కి మేమే ప్రిపేర్ చేసుకున్నాం. అంటే లైక్ ఫుడ్ అంతా ఇండియన్ స్టైల్లో చేద్దామని చెప్పి దొండకాయ పచ్చడి, గుత్తొంకాయ, వెజ్ బిర్యానీ, సాంబార్, అట్లా ఇండియన్ స్టైల్ లంచ్ రెడీ చేసాం.
నేను
ఆ రోజు మొత్తం అంతా పాప థింగ్స్ లైక్ పాపకి స్నానం చేయించడం, డ్రెస్సింగ్ అవే చూసుకున్నాను, ఫీడింగ్ అట్లాంటివే. మిగతాదంతా అత్తయ్య గారు హ్యాండిల్ చేశారు. డెకరేషన్ అది వచ్చేసి సౌజన్య హ్యాండిల్ చేసింది అనమాట. సో నేనేమో అంత టయర్డ్ అయిపోయాను అని నేను చెప్పను.
వాళ్ళ భోజనాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. నా దగ్గర ఫంక్షన్ వీడియో లేదు, సో పిక్స్ యాడ్ చేస్తున్నాను. ఆ రోజు చక్కగా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
ఎప్పుడో 3 ఇయర్స్ బ్యాక్ కలవాల్సిన ఫ్రెండ్ని నాకు పాప పుట్టి దాని బారసాల ఫంక్షన్లో ఫైనల్గా కలిసాను.
So that is all.
All about this బారసాల ఫంక్షన్. ఒకవేళ మీకు కనుక ఈ చిన్న క్యూట్ షార్ట్ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Metho Mee Mounika. See you all next.